Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు vlog వచ్చేసి సాటర్డే సండే రెండు రోజులతో ఉంది vlog వచ్చేసి. రెండు రోజులు ఇలా ఒకటే వీడియోలో యాడ్ చేసేసాను. ఇంకా సాటర్డే రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి చపాతీ కాలీఫ్లవర్ కర్రీ అయితే చేస్తున్నాను. ముందు రోజు రాత్రి కాలీఫ్లవర్ నీట్గా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా స్టవ్ పైన ఒకసారి టీ పెట్టేశాను. పొద్దు పొద్దున్నే ఇంకా vlog అనేది ఎప్పటిలాగానే రొటీన్ అనమాట స్టార్ట్ అవుతుంది. ఇంకొక సైడ్ వచ్చేసి బాండీలో కాలీఫ్లవర్ వేడి నీళ్ళలో కొద్దిసేపు ఉడకబెట్టేద్దామనేసి బాండీలో నీళ్ళు పోసి అందులో కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసాను. ఆ నీళ్ళు వేడి అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు అయితే వేసేస్తాను. ఇంకా ఈరోజు మధ్యాహ్నం లంచ్కు వచ్చేసి పులగమన్నము, పచ్చిమిరపకాయల కారము, పచ్చి పులుసు చేద్దామని పులగం కోసం బియ్యం పెసరపప్పు కడిగి నానబెట్టేశాను. ఇంకా టీ తాగేసిన తర్వాత ఇక్కడ వంట చేయడం కూడా స్టార్ట్ చేసేసాను. ఇంకొక సైడు పులగం కోసం పెట్టేశాను, ఇంకొక సైడు కాలీఫ్లవర్ పెట్టేశాను అనమాట. అది కొంచెం ఒక రెండు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. పురుగులు ఏమన్నా ఉన్నా వేడి నీళ్ళలో వచ్చేస్తాయి. కాకపోతే పువ్వు అనేది ఫ్రెష్గా ఉండిందనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇంకా బాండీలో నేను కొంచెం ఆయిల్ వేసేసి అందులో జీలకర్ర ఆవాలు, తర్వాత వచ్చేసి ఉల్లిగడ్డ కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకున్నాను. అది వేసేసి ఇక్కడ కొంచెం కరివేపాకు వేసి బాగా ఫ్రై చేస్తున్నాను. ఉల్లిగడ్డ అంతా పచ్చి వాసన పోయి కొంచెం కలర్ చేంజ్ అయ్యేటప్పుడు టమాటా కూడా సేమ్ మిక్సీ పట్టేసుకున్నాను. పూర్తి మెత్తగా కాదు, కొంచెం బరకగా ఉండేలాగా మిక్సీ పట్టేస్తే కొంచెం గ్రేవీ గ్రేవీగా బాగుంటుంది కూర అనేసి ఇలా పెట్టేశాను. కాలీఫ్లవర్ కర్రీ కదా, కొంచెం గ్రేవీ లాగా ఉంటేనే బాగుంటుంది అనేసి ఇలా ప్లాన్ చేసేసుకున్నాను. కాలీఫ్లవర్ కూడా చూడండి కొంచెం ఉడికించుకున్నాను, ఎక్కువసేపు కూడా అవసరం లేదు. ఒక రెండు నిమిషాలు వేడి నీళ్ళలో అలానే పెట్టినా ఉడికిపోతుంది అనమాట. ఇంకా అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా లేదు, అలాగే ఇంకా అల్లం వెల్లుల్లి అన్నీ ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను. పేస్ట్ కూడా మిక్సీ పట్టేసుకుందాం అనేసి. ఇంకా కాలీఫ్లవర్ అయితే ఆల్మోస్ట్ అవ్వచ్చింది, పులగం అయితే అయ్యింది. ఇంకా ఆలోపు స్టవ్ ఖాళీగానే ఉంది అనేసి పచ్చడి కోసం కూడా పెట్టేస్తున్నాను. ఇంక ఇలా బాండీలో ఆయిల్ వేసేసి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ఎల్లిపాయలు ఫస్ట్ మగ్గించుకోవాలి. తర్వాత టమాటాలు వేసేసి అది కూడా బాగా మగ్గించుకున్న తర్వాత పల్లీలు వేయించుకొని నేను పక్కన పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను పొడి. పచ్చి పులుసుకు పొడి కావాలి కాబట్టి ఒకటేసారి మిక్సీ పట్టుకున్నాను, లేదంటే రోట్లోనే దంచేస్తాను ఒక్కోసారి పల్లి పొడి కూడా. ఇంకా పల్లి పొడి మిక్సీ పట్టేసి పచ్చి పులుసులోకి కొంచెము, అలాగే చట్నీలో కొంచెం అని తీసి పెట్టేసాను. ఇవన్నీ బాగా మగ్గిపోతే రోట్లో వేసి దంచేసేయడమే. కాలీఫ్లవర్ కూడా అయ్యింది. ఇంకా పచ్చి పులుసు కూడా అన్నీ రెడీగా వేసి పెట్టేశాను. ఓన్లీ తర్వాత ఒక్కటి వేసేసేయాలి అంతే. ఇంకా అన్నీ అయినట్టే ఇంకా చపాతీ ఒకటి లాస్ట్లో చేయాలి. అన్ని వంటలు రెడీ అయిపోయి మధ్యాహ్నం లంచ్కి చట్నీ ఒకటి దంచాలి. పచ్చి పులుసులో తర్వాత పెట్టేసి చపాతీ రుద్దేసేయాలి. ఇదిగోండి పులగం కూడా అయ్యింది. ఎక్కువే చేశాను. ఒక పులగం కానీ ఇలా కలర్ రైస్ కానీ ఏవి చేసినా మా పిల్లలు రాత్రి కూడా అదే తింటారనేసి ఎక్కువే వేసేసాను.
ఇంక ఇక్కడి నుంచి వచ్చేసి నెక్స్ట్ డే సండే రోజు vlog అనమాట. సండే రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి పెసరట్టు చేస్తున్నాను. అందులో చట్నీ కూడా చేసి పక్కన పెట్టేశాను. పెసరట్టు పిండి ఒక అరగంట గంట ముందే పట్టి పక్కన పెట్టేశాను. లేచిన వెంటనే మిక్సీ పట్టి పక్కన పెట్టి ఇంకా పనులన్నీ పూర్తి చేసేసాను. ఎప్పటిలాగానే కసులు బండలు అవన్నీ రొటీన్ అనమాట. ఇంకా స్కూల్ ఉన్నా లేకున్నా అవన్నీ ఖచ్చితంగా చేసుకోవాల్సిందే. స్నానాలన్నీ అయిపోయాయి. అన్నీ అయిన తర్వాత ఇంకా లాస్ట్లో ఒకటి దోశ వేసేసుకుంటున్నాము. కొంచెం వాటర్ అయితే వేసేసాను, పిండి గట్టిగా ఉందనేసి కలిపేసి దోశలు వేసేసుకోవడమే. ఈరోజు పెసరట్టు పైన ఎగ్ దో ఎగ్గు వేసి ఎగ్ దోశలాగా వేసేసాను అనమాట. ఇంకా పిల్లలకు ప్లెయిన్గా తినరనేసి కొంచెం ఒక దోశ పప్పుల పొడి వేసాను, గీ వేసి కాల్చి ఇచ్చేసాను. ఇంకో దోశ ఎగ్ దోశ వేసి ఇచ్చేసాను. పిల్లలు ముగ్గురికి అనమాట. ఎగ్స్ మూడే ఉండండి అనేసి ఇంకా పిల్లల వరకు అయితే ఎగ్ దోశ వేసేసి, నాకు మా ఆయనకు మాత్రం మామూలుగా ప్లెయిన్గా వేసేసుకున్న దోశ వచ్చేసి. ఇంకా మధ్యాహ్నానికి వచ్చేసి ఫిష్ చేయాలి ఈరోజు. fish fry and curry, రొట్టె, అన్నము ఇవన్నీ చేయాలి. ఇంక ఇదిగోండి దోశ వేసేసి పైన ఎగ్గు వేసి ఉప్పు కారం చల్లి ఆయిల్ వేసేసి మంచిగా కాలుస్తున్నాను. కరెక్ట్ మూడే మూడే ఉండిండి అనమాట. ఎగ్స్ ఎక్కువ ఏం లేకుండే ఇంకా పిల్లలకన్నా వేసేద్దాంలే ఈరోజు ఎలాగో సండేనే కదా అనేసి ఇంకా పిల్లల వరకు అయితే ఇలా ఎగ్ దోశలాగా వేస్తున్నాను పెసరట్టు పైన. ఇంకా పిల్లలకి ఎగ్జామ్స్ అనేది సాటర్డే నుంచే స్టార్ట్ అయ్యాయి. సాటర్డే మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ రెండు ఎగ్జామ్స్ అయిపోయాయి. మళ్ళీ మండే, ట్యూస్డే, వెనస్డే, థర్స్డే వరకు ఉన్నాయి. ఫ్రైడే నుంచి హాలిడేస్ అనమాట వీళ్ళకి. ఇంక ఇవన్నీ చేసేసుకొని మధ్యాహ్నం కూడా fish curry అన్నీ చేసేసాను. వీడియో తీయలేకపోయాను అనమాట. ఇంకా పిల్లల దగ్గర ఉండింది సెల్ అనేసి తీయలేదు. Yummy yummy fish curry ready అయిపోయింది. ఈ కర్రీలో ఎక్కువ తలకాయలే ఉన్నాయన్నమాట. మామూలుగా మెత్తగా ఉన్న పీసులన్నీ ఫ్రై పెట్టేశాను. అవి కూడా ఎక్కువ లేవు, కొంచెమే తెచ్చుకున్నాము ఈసారి. ఇంకా అన్నం అన్నం అయ్యింది, fish curry అయ్యింది. ఇంకా అలాగే పెరుగు అన్నీ ఇక్కడ హాల్లో పెట్టేశాను. టైం వచ్చేసి వన్ అలా అవుతుందన్నమాట. ఇంకా ఫ్రై కూడా చేసేస్తున్నాను. రొట్టెలు అయ్యాయి, అన్నీ అయ్యాయి. ఫ్రై ఒకటి కొంచెం అయ్యే ఉన్నాయి, కొన్ని చేసేసాను ఆల్రెడీ, ఇంకా కొన్ని ఉన్నాయి అన్నమాట. ఇంకా fish curry తెచ్చుకోవడం ఏమో కానీ ఇల్లంతా చేపల వాసన, ఎటు చూసినా ఏ సామాన్ చూసినా ఉదయాన్నే బండలు తుడిచాను. అది కాక లేదంటే సండే రోజు కొంచెం నిదానంగా తుడుస్తుంటే ఎండవన్నాక, లేదంటే సాయంత్రం మధ్యాహ్నం అలా ఎప్పుడు వీలైతే అప్పుడు తుడిచేదాన్ని. కాకపోతే ఈరోజు ఎందుకో ఇంకా పొద్దున్నే తుడుద్దాంలే, ఖాళీగానే ఉన్నాను కదా అన్నట్లు తుడిచాను. ఇల్లంతా చేపల వాసన అనమాట. ఇదిగోండి ఫ్రై కూడా ఆల్మోస్ట్ అయ్యాయి. మా ఇంట్లో నా కూతురికి రొట్టెలు చేసిన చిన్న చిన్న రొట్టెలు కావాలి, చపాతీ అయినా ఇంతే, ఇడ్లీ అయినా ఇంతే, దోశ అయినా ఇంతే, ఏవి చేసినా ఇలానే అడుగుతుంది. పెద్ద రొట్టె కొట్టి దాన్ని రౌండ్గా కట్ చేసేసి కాల్చి ఇచ్చేసాను అనమాట తనకి. ఫ్రై ఆల్రెడీ నేను కొంచెం తిన్నాను, టేస్ట్ ఎలా ఉందా ఏమో అనేసి బాగుండే. పిల్లలు కూడా బాగా తిన్నారనమాట. చికెన్ తెచ్చుకోవట్లేదు ఈ మధ్య చాలా వరకు, బాగుండట్లేదు అనేసి ఇంకా ఈసారి ఫిషే తెచ్చుకున్నాం అనమాట. ఇంక ఇదిగోండి కొన్నే ఉన్నాయి, ఇంక ఇవన్నీ చేసేసి తినేసేయాలి. ఇంకా తిన్న తర్వాత సాయంత్రమే, ఇంకా తిన్న తర్వాత బయటికి వెళ్ళాము, పని ఉంది అనేసి. తీరా బయటికి వెళ్తే షాపులు కూడా ఈరోజు క్లోజ్ ఉండే సండే అనేసి.
ఇంకా చెవులు కొట్టుకుంటే వెనక్కి వచ్చినట్లు అయ్యిందనమాట. పని అయ్యేసరికి తిని అదేసరికి రెండు దాటింది. ఇంకెక్కడ ఉంటుంది చెప్పండి. ఇంకొకటి ఇక్కడ ఈరోజు నేను చాలా రోజుల నుంచి ఒకటి కొనాలి అనుకుంటున్నాను. ఫైనల్గా అయితే ఈరోజు కొన్నాను. ఇది అమెజాన్లో ముందు రోజు సాటర్డే రోజు ఆర్డర్ పెడితే సండే మా మధ్యాహ్నానికే వచ్చేసింది అనమాట. కనిపిస్తుంది కదా, ఇదే అది హెయిర్ డ్రయర్ అనమాట. నా కూతురు కోసం తీసుకున్నాను. మెయిన్ స్కూల్స్ ఉన్నప్పుడు సాటర్డే అలా తలస్నానం చేపిస్తాం కదా, చాలా ఇబ్బంది అవుతుంది, తను సతాయిస్తుంది జుట్టు ఆరే వరకు. ఎందుకులే అన్నట్లు తన కోసమే హెయిర్ డ్రయర్ తీసుకున్నాను. Cost seven hundred change six hundred change పడింది. మా హస్బెండే బుక్ చేశారనమాట. చెప్పాను చెయ్యి ఒకటి ఉండండిలే అనేసి చేయించుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి సాయంత్రం చూడండి, ఇంకా ఫిష్ తలకాయలు అన్నాను కదా, అన్నీ అయిపోయాయి. ఓన్లీ గ్రేవీ ఒకటి మిగిలింది. ఇంకా మధ్యాహ్నంది అన్నం ఉంది, కొంచెం రొట్టె కూడా ఉంది, రెండు ఫ్రై పీస్ ముక్కలు ఉన్నాయి. పెరుగు అయితే మధ్యాహ్నం ఎవరు తినలేదు. ఇంకా రాత్రి అన్నము ఈ కర్రీ ఇవన్నీ తినేసిన తర్వాత లాస్ట్లో ఇంకా పెరుగు ఉంటే మజ్జిగ చేసేసుకొని తాగేసాము అందరము. శనివారం ఆదివారం ఇలా గడిచిందనమాట. ఇంకా ఇది ఈ రెండు పీసులే ఉన్నాయి. పిల్లలు ఇద్దరు తినేశారు, చిన్నోడు పెద్దోడు ఇద్దరు కాదు ముగ్గురు, పాప ముగ్గురు కలిసి కూర్చొని ఆ రెండు పీసెస్లు సాయంత్రం తినేసి తర్వాత ఇంకా అన్నం కూడా తినేశారు. అన్నీ అయిపోయాయి. ఇల్లంతా కసులు కొట్టేసాను. పిల్లలైతే కిందికి వెళ్ళారు సాయంత్రం టైంలో ఆడుకోవడానికి. ఇంకా నేను వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇల్లంతా ఇలా కసులు కొట్టేసి వాషింగ్ మిషన్లో బట్టలు వేసి అవన్నీ ఆరేసి సామాన్లన్నీ కడిగేసి ఇల్లంతా నీట్గా సర్దేసుకున్నాను. ఇంక ఇలా ఉండిందనమాట ఈరోజు. మీకు ఇప్పుడు హెయిర్ డ్రైయర్ అనేది నీట్గా చూపిస్తాను చూడండి. అంతా తీసి ఓపెన్ చేసి చూపిస్తాను. బాగుంది. అది ఆన్ చేసి కూడా చూసాను కానీ హెడ్ బాత్ అయితే చేయలేదు. ఇంకా సాటర్డే రోజు చేసాం కానీ సండే రోజు వచ్చింది. వన్ డేలోనే డెలివరీ అయిందనమాట. సాటర్డే మార్నింగ్ టెన్ నైన్ ఆ టైంలో బుక్ చేసాము. సండే రోజు వన్ థర్టీ బయటికి వెళ్ళాలని రెడీ అయిన తర్వాత వచ్చేసింది అనమాట ఈ ఆర్డరు. ఇంకా తీసేసుకొని ఇంట్లో పెట్టి బయటికి వెళ్ళేసి వచ్చాము. ఇదిగోండి ఇదే అనమాట. కలర్ బాగుంది ఇది అనేసి తీసుకున్నాను నేను. ఉండాలి ఖచ్చితంగా, ఆడపిల్లలు ఉన్న ఇంట్లో ఇలాంటివి ఖచ్చితంగా ఉండాల్సిందే అబ్బా. నిజంగా నా కూతురికి జుట్టు పొడవు ఉంటుంది, బాగా పెరుగుతుంది కానీ పతలాగా ఉంటుంది, పలుచగా ఉంటుంది. అయినా ఆ జుట్టు తలస్నానం చేయించిన రోజు చుక్కలు చూపిస్తుంది ఆరే వరకు. తడి అంటకూడదు అనేసి జుట్టు కిందికి వేసుకోవడమా, టవల్ చుట్టుకోవడమా, ఒక సినిమా చూపిస్తుంది చిన్నపాటి సినిమా. ఇంకెందుకు వచ్చిన బాధలు అనేసి తీసేసుకున్నాను ఫైనల్గా. తనకి హెడ్ బాత్ చేపించడం కూడా వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి, టూ వీక్స్కి ఒకసారి ఇలా చేయాల్సి వస్తుంది. ఈ జుట్టుతో సమస్య వచ్చేసింది నాకు, ఇప్పటి నుంచి ఏ దారి ఉండదు, దానికోసమే తీసేసుకున్నాను. ఇక్కడ బాగుంది quality. Six hundred change seven hundred change పడింది అనమాట. సెవెన్ హండ్రెడ్ ఏమో చేంజ్ ఉన్నట్లున్న గుర్తు లేదనమాట. తనే బుక్ చేశారు మా ఆయనే. ఇలా ఒక క్యాప్ లాంటిది ఇచ్చారు ముందర. ఇది ఒకసారి ఆన్ చేసి కూడా చూసేసాము, బాగుండింది అనమాట. క్వాలిటీ కూడా సూపర్ ఉంది. అమెజాన్లో తీసుకున్నాను. ఇంకా వ్లాగ్ వచ్చేసి ఇదే. ఇంకా వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.